Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈరోజు ఈ వీడియోలో ఈరోజు జరిగినటువంటి, అంటే ఆగస్టు 24, 2024న జరిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి కరెంట్ అఫైర్ని డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ తప్పకుండా చేసుకోండి. చాలా మంచి కాన్సెప్చువల్ కరెంట్ అఫైర్స్ని డైలీ కరెంట్ అఫైర్స్ రూపంలో, కొంచెం లేట్ అయినా కూడా డైలీ కరెంట్ అఫైర్స్ రూపంలో press information bureau, English news పేపర్స్కి సంబంధించినటువంటి అన్నీ గ్యాదర్ చేసి నేను దాన్ని రాసుకొని, ఇది గుర్తుపెట్టుకోండి, నేను దాన్ని రాసుకొని మీకు ప్రజెంట్ చేయడం జరుగుతూ ఉంది. ఉపయోగించుకున్న వాళ్ళకి ఉపయోగించుకున్నంత పీడిఎఫ్స్ అయితే ఇంగ్లీష్ మీడియంలో అవైలబుల్గా ఉంటాయి. తెలుగు మీడియం అయితే వీడియో చూసి నోట్స్ రాసుకోవడమే ప్రస్తుతానికి. భవిష్యత్తులో మీకు నేను ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నిస్తాను తెలుగు మీడియంలో, అది కూడా ఫ్రీగానే. మన టెలిగ్రామ్ గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుందా, లింక్ ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు కొత్త వారు ఎవరైనా సరే. Science and technology point of వ్యూలో ఈరోజు ఒక ప్రపంచ రికార్డు నమోదైంది. దాన్ని ఒక్కసారి మనం చూద్దాం. ర్యూమి 1 చాలా ఇంపార్టెంట్ ఇది. ర్యూమి 1 లేదా సింపుల్గా రూమీ 1 అనేది గుర్తుపెట్టుకోండి. అన్ని డీటెయిల్స్ని కూడా మనం డిస్కస్ చేద్దాం. స్పేస్ సెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ రూమీ అనేది భారత అంతరిక్ష రంగానికి మరొక కొత్త మైలురాయి, the new milestone Indian space sector. Rhumi ఇంగ్లీష్లో కూడా మనం రాసుకుందాం, RHUMI, Rumi. దీనికి ఎలాంటి ఎబ్రివేషన్ లేదు, రూమీ అంతే ఆ మిషన్ పేరు. India's first reusable hybrid rocket. ఇది దేశంలో మొట్టమొదటి పునర్వినియోగ హైబ్రిడ్ రాకెట్. పునర్వినియోగ హైబ్రిడ్ రాకెట్. దీని పేరు చాలా బాగా గుర్తుపెట్టుకోండి, రూమీ ఈ ప్రాజెక్టు లేదా ఈ రాకెట్ పేరు.
ఈ ప్రాజెక్టుని చేసినది, ఈ రాకెట్ని లాంచ్ చేసినది తమిళనాడులోని చెన్నైలో ఉన్నటువంటి స్పేస్ జోన్ ఇండియా అనే సంస్థ. ఇది కూడా మనం చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. స్పేస్ జోన్ ఇండియా, SZI అంటారు దీన్ని షార్ట్ కట్ లో. స్పేస్ జోన్ ఇండియా 2018లో చెన్నైలో ఈ స్పేస్ జోన్ ఇండియాని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా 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 ఇంపార్టెంట్. దీనిని మైల్ స్వామి అన్నాదురై సమక్షంలో ఆనంద్, ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఈ స్పేస్ జోన్ ఇండియాని స్థాపించిన స్థాపకుడు ఎవరంటే ఆనంద్ మేఘలింగం. ఆనంద్ మేఘలింగం. అయితే గతంలో ఇస్రోకి పనిచేసినటువంటి మైలస్వామి అన్నాదురై, ఎం అన్నాదురై ఆధ్వర్యంలో ఈ ప్రయోగాన్ని, ఈ లాంచ్ని చేయడం జరిగింది. Space zone India Martin group సహకారంతో, in collaboration of Martin group, చాలా కీలకం ఇది. ఈ మార్టిన్ గ్రూప్ సహకారంతో ఈ దేశంలోనే మొట్టమొదటి పునర్వినియోగ హైబ్రిడ్ రాకెట్ ని విజయవంతంగా ప్రయోగించారు. ఆగస్టు 24 ఏ రోజున ప్రయోగించారంటే 24/8/2024న చెన్నైకి సమీపంలో చెంగల్పట్టు ప్రాంతంలోని తిరువిడందై, ఎక్కడ నుంచంటే తిరువిడందై అనేటువంటి ఒక మత్స్యకార చిన్న గ్రామం నుంచి, చెన్నైకి సమీపంలో చెంగల్పట్టుకు దగ్గరలో ఉన్న తిరువిడందై అనే గ్రామం, మత్స్య గ్రామమైనటువంటి తిరువిడందై నుండి ఆగస్టు 24, 2024న విజయవంతంగా ప్రయోగించారు. అది కూడా ఒక కంటైనర్ మోడల్లో ఉన్నటువంటి మొబైల్ లాంచర్ నుంచి, అంటే నడుస్తున్నటువంటి ఒక లాంచర్ నుంచి, ఒక ప్రయోగ వేదిక నుంచి, కంటైనర్ లా ఉన్నటువంటి ఒక ప్రయోగ వేదిక నుంచి దీన్ని విజయవంతంగా ప్రయోగించారు. ఇలా మొబైల్ లాంచర్ నుంచి ఒక రాకెట్ ని విజయవంతంగా, అది కూడా హైబ్రిడ్ రాకెట్ ని, రీయూజబుల్ హైబ్రిడ్ రాకెట్ ని ప్రయోగించడం ప్రపంచంలో ఇదే ఫస్ట్ టైం. ఒక మూవింగ్ ప్లాట్ఫామ్ మీద నుంచి లాంచ్ చేయడం వరల్డ్లోనే ఇది మొట్టమొదటిసారిగా అని చెబుతున్నారు. అయితే ఈ రాకెట్ మొత్తము 3 క్యూబ్ శాట్స్ ని తీసుకెళ్ళింది.
3 క్యూబ్ శాట్స్, 50 పీకో ఉపగ్రహాలని మోసుకెళ్లడం జరిగింది. పీకో ఉపగ్రహాలు 50 పీకో శాటిలైట్స్. ఇది సబ్ ఆర్బిటల్ ట్రాజెక్టరీలోకి వీటిని తీసుకెళ్లడం జరిగింది. ఈ ఉపగ్రహాలు ముఖ్యంగా collecting data for the research purpose, ప్రయోగాలు పరిశోధనల కోసమని డేటాని కలెక్ట్ చేస్తాయి. ఆ పరిశోధనలు గ్లోబల్ వార్మింగ్, భూమి వేడెక్కడం అండ్ క్లైమేట్ చేంజ్, వాతావరణ మార్పుల పైన అధ్యయనం చేయడానికి అవసరమైన సమాచారాన్ని ఈ 3 క్యూబ్ శాటిలైట్స్ మరియు 50 పీకో శాటిలైట్స్ సమాచారాన్ని సేకరిస్తాయి. ఈ రూమీ రాకెట్ అనేది ఏ రకంగా అంటే మనం హైబ్రిడ్ రాకెట్ అన్నాం. హైబ్రిడ్ రాకెట్లో ఇక్కడ ఇంధనంతో పనిచేసే మోటార్లు ఉంటాయి, ఎలక్ట్రికల్గా మోటార్లు కొన్ని ఉన్నాయి. అదే హైబ్రిడ్. రెండు రకాలుగా, అటు పెట్రోల్ డీజిల్తో పనిచేస్తూ ఇటు ఎలక్ట్రిక్తో పనిచేసేదాన్ని హైబ్రిడ్ వాహనం అంటారు. అలా పనిచేస్తుంది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏమిటంటే ఇప్పటి వరకు భారతదేశంలో ప్రయోగించే రాకెట్లు ఏవి కూడా ఒకసారి ప్రయోగిస్తే దాన్ని మరలా రీయూజ్ చేయడానికి లేదు, పునర్వినియోగించుకోవడానికి ఆ సాంకేతికత లేదు. కానీ ఆ కొత్త సాంకేతికతని ఈ రూమీ ద్వారా సాధించడం జరిగింది భారత్. అయితే ఈ రాకెట్ ప్రయోగించిన తరువాత ఆ విడిపోయిన భాగాలు, రాకెట్ భాగాలు పారాచూట్ల సహాయంతో కిందకి దిగుతాయి. వాటిని సెన్సార్ల ఆధారంగా గుర్తించి మరలా ఆ భాగాల్ని తీసుకొచ్చి రాకెట్గా నిర్మించి మరొక ప్రయోగాన్ని చేసుకోవచ్చు. అలా ఇది రీయూజబుల్. దీని వలన బడ్జెట్ తగ్గుతుంది. అందుకే భారతదేశం రీసెంట్గా పుష్పక్ అనే పునర్వినియోగ వాహక నౌకని విజయవంతంగా ఇప్పటి వరకు 3 సార్లు ఇస్రో పరీక్షించింది విజయవంతంగా. పుష్పక్ అంటారు. India's first reusable launch vehicle గా మనం అధికారికంగా దాన్ని చెప్పుకోవచ్చు. అయితే దాంతో ఎలాంటి శాటిలైట్ ప్రయోగాలు అయితే ఇప్పటివరకు చేయలేదు. అలా దీన్ని ప్రయోగించడం జరిగింది. అలాగే ఈ మిషన్ ఎవరి ఆధ్వర్యంలో జరిగిందంటే ఆల్రెడీ చెప్పాను, స్పేస్ జోన్ ఇండియా స్థాపకుడు 2018 చెన్నైలో స్థాపించినటువంటి Anand Megalingam, the founder of the Space Zone, and under the guidance or mentorship of Doctor Mylswamy Annadurai, M Annadurai, former director of ISRO satellite centre. ISRO ఉపగ్రహ కేంద్రానికి గతంలో డైరెక్టర్గా పనిచేసిన ఎం అన్నాదురై గైడెన్స్లో, మెంటార్షిప్లో ఈ తొలి ప్రయోగాన్ని జరిగింది. ఈ రాకెట్ 80 కేజీల బరువు కలిగి ఉన్నటువంటి రాకెట్.
ఈ రాకెట్ గతంలో ఈ స్పేస్ జోన్ ఇండియా కూడా చాలా రికార్డ్ సృష్టించింది. 2023లో ఈ space zone India Doctor APJ Abdul Kalam student satellite launch in 2023 అని ఒక ప్రాజెక్ట్ ని తయారు చేసింది. గుర్తుపెట్టుకున్న ప్రాజెక్ట్ పేరు Doctor APJ Abdul Kalam students satellite launch in 2023. 2500 మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలు, గిరిజన పాఠశాలలు, పబ్లిక్ సెక్టర్ అనేటువంటి అన్ని రకాలుగా దేశంలో ఉన్న అన్ని పాఠశాలల నుంచి 2500 మంది విద్యార్థులని ఒక చోట చేర్చి వారి యొక్క బుర్రల్లో ఆలోచనలు బయటకు తీయించి తయారు చేసినటువంటి ఒక ఉపగ్రహాన్ని 2023లో ఈ స్పేస్ జోన్ ఇండియా తయారు చేయడం, లాంచ్ చేయడం విజయవంతంగా జరిగింది. కాబట్టి ఇది చాలా కీలకమైన సమాచారం. వీడియో చివరి వరకు చూడడం, అలాగే లైక్, కామెంట్, సబ్స్క్రిప్షన్ ఖచ్చితంగా చేసుకోండి. Thank you very much.